శాతవాహనులకు సంబంధించి నిన్నటి క్లాసులో శాతవాహనుల గురించి అధ్యయనం చేయడానికి మనకున్నటువంటి ఆధారాలు ఏమిటి అనేటువంటి టాపిక్ని మనం డిస్కస్ చేశాము. అందులో భాగంగా సాహిత్య ఆధారాల గురించి చర్చించాము. సాహిత్య ఆధారాల్లో విదేశీ సాహిత్యము, అదేవిధంగా స్వదేశీ సాహిత్యము. స్వదేశీ సాహిత్యంలో కూడా మతపరమైనటువంటి సాహిత్యము, లౌకికపరమైనటువంటి సాహిత్యము, ఈ వీటిని మనం గత క్లాసులో కంప్లీట్ చేసాం. ఈ క్లాసులో శాతవాహనుల గురించి అధ్యయనం చేయడానికి మనకి ఉన్నటువంటి పురావస్తు ఆధారాలు ఏమిటి అంటే, ఈ శాతవాహనుల చరిత్ర గురించి అధ్యయనం చేయడానికి మనకి ఆ చారిత్రకపరమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, అదేవిధంగా పురావస్తుపరమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ఈనాటి క్లాసులో మనం పురావస్తు ఆధారాల గురించి మనము చర్చిస్తాం. ముఖ్యంగా పురావస్తు ఆధారాలు అంటే మనకి నాణ్యాలు, శాసనాలు, అదేవిధంగా పురావస్తు తవ్వకాలు, ఇవన్నీ వీటన్నింటినీ కూడా మనము పురావస్తు ఆధారాల కింద మనము చెప్పవచ్చు. నాణ్యాలు, శాసనాలు, పురావస్తు తవ్వకాలు. అందులో ముఖ్యంగా ముందుగా మనము శాసనాలు అంటే ఈ పురావస్తు పురావస్తు ఆధారాల్లో భాగంగా ముందు శాసనాల గురించి మనము చర్చిద్దాము. శాసనము శాసనము అంటే ఏమిటి అంటే ఏదైనా సరే ఒక గట్టి ఉపరితలంపై లిఖించబడ్డటువంటి ఆ లి ఆ రాతని మనము శాసనము అని చెప్పి అంటాము. ఈ శాతవాహనులకు సంబంధించి మొత్తము ఇరవై నాలుగు శాసనాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అంటే మనకి ఇరవై నాలుగు శాసనాలు మనకి లభ్యమవుతున్నాయి. ఈ శాసనాలలో కూడా అంటే ఈ శాసనాలు మనకి మూడు రకాలుగా ఉన్నాయి. ముందుగా ఇవన్నీ కూడా మనం గత క్లాసులో డిస్కస్ చేసామండి. శాసనం అంటే ఏంటి, శాసనాల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అని చెప్పి అంటారు. అదేవిధంగా శాసనాల శాసనాలకు సంబంధించి మనకి మూడు రకాలైనటువంటి శాసనాలు ఉంటాయని చెప్పి చెప్పుకున్నాము. అందులో ఒకటి ప్రశస్తిలు ప్రశస్తిలు రెండోది రాజాజ్ఞలు రాజాజ్ఞలు మూడోది దాన శాసనాలు. ఇవన్నీ కూడా మనం స్టార్టింగ్ క్లాసెస్లో చెప్పుకున్నాము. ప్రశస్తిలు అంటే ఏంటంటే ఒక రాజు యొక్క గొప్పతనాన్ని గురించి మనకి వివరించేటువంటి శాసనాల్ని ప్రశస్తిలు అంటారు. అదేవిధంగా దాన శాసనాలు అంటే ఏంటంటే ఒక రాజు తాను చేసినటువంటి దాన దాన ధర్మాల గురించి తెలియచేసేటువంటి శాసనాల్ని దాన శాసనాలు అని చెప్పి అంటారు. ఇక రాజాజ్ఞలకు వస్తే భారతదేశ చరిత్రలో ఒకే ఒక రాజు రాజాజ్ఞలను విడుదల చేయడం జరిగింది, అతనే అశోకుడు. అందుకే రాక్ ఎడిక్ట్స్ అని చెప్పి అంటారు అనమాట. అంటే అశోకుడు ఈ యొక్క శాసనాల ద్వారా ప్రజలతోటి డైరెక్ట్గా మాట్లాడని చెప్పి మనము మౌర్యుల మౌర్యుల గురించి అధ్యయనం చేసేటప్పుడు మనము చెప్పుకున్నాము. ఇక శాతవాహనులకు వచ్చేటప్పటికి మొత్తం మనకి ఇరవై నాలుగు శాసనాలు మనకి అందుబాటులో మనకి లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా రాణి నగానిక అంటే కొన్ని ముఖ్యమైనటువంటి శాసనాల గురించి నేను మీకు సమాచారం ఇస్తాను. రాణి నగానిక రాణి నగానిక వేయించినటువంటి నానాఘాట్ శాసనము నానాఘాట్ శాసనము ఈ శాసనాలకు సంబంధించి మనం ఆ రాజుల యొక్క రాజకీయ చరిత్ర చర్చించేటప్పుడు పూర్తి స్థాయిలో డిస్కస్ చేద్దామండి. నేను ఇక్కడ మీకు ఈ శాతవాహనుల గురించి అధ్యయనం చేయడానికి మనకి ఏ విధమైనటువంటి శాసనాలు మనకు ఉన్నాయనేటువంటి విషయాన్ని నేను మీకు ఇక్కడ చెప్తాను. రెండోది, దాంతోపాటు గౌతమి బాలాశ్రీ వేయించినటువంటి గౌతమి బాలాశ్రీ వేయించినటువంటి నాసిక్ శాసనము. ఈ గౌతమి బాలాశ్రీ గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లండి. అతని యొక్క విజయాల గురించి మనకి నాసిక్ శాసనంలో మనకి తెలియజేస్తుంది. ఈ నాసిక్ శాసనము గౌతమి బాలాశ్రీ ఆ పంతొ అంటే గౌతమి గౌతమి పుత్ర శాతకర్ణి కుమారుడైనటువంటి వాసిష్ఠ పుత్ర పులోమావి పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ యొక్క శాసనాన్ని వేయించడం కూడా జరిగింది. అంటే ఈ శాసనం గురించి, ఆ గౌతమి పుత్ర శాతకర్ణి గురించి మనం డిస్కస్ చేసేటప్పుడు పూర్తి స్థాయిలో మనం డిస్కస్ చేద్దాం. దీని తర్వాత అమరావతి శాసనము అమరావతి శాసనము ఈ యొక్క అమరావతి శాసనాన్ని వేయించింది ఎవరంటే రెండవ పులా పులోమావి అండి. శాతవాహన రాజు అయినటువంటి రెండవ పులోమావి యొక్క అమరావతి శాసనాన్ని వేయించాడు. ఇది ఆంధ్ర ప్రాంతంలో శాతవాహనులు వేయించినటువంటి తొలి శాసనం కింద చెప్తారు. అంటే శాతవాహనులు మహారాష్ట్ర ప్రాంతాన్ని పాలించారు, తెలంగాణ ప్రాంతాన్ని పాలించారు, రాయలసీమ ప్రాంతాన్ని పాలించారు, ఆంధ్ర ప్రాంతాన్ని పాలించారు. ఆంధ్ర ప్రాంతంలో మనకి లభ్యమవుతున్నటువంటి తొలి శాసనం కింద ఈ యొక్క అమరావతి శాసనాన్ని మనకి చెప్తూ ఉంటారు. అంటే శాతవాహనుల్లో శాసనాలు వేయించినటువంటి మొట్టమొదటి రాజు శాతవాహన రాజు అయినటువంటి కృష్ణుడు అండి. అసలు దేశంలోనే మొట్టమొదటిసారిగా శాసనాలు వేసింది మౌర్యులు. శాతవాహన రాజుల్లో శాసనాలు వేయించింది కృష్ణుడు. ఈ శాతవాహనుల యొక్క శాసనాల మీద బుహ్లర్ బుహ్లర్ అనేటువంటి ఈ శాతవాహనుల యొక్క శాసనాల మీద బుహ బుహ్లర్ అనేటువంటి చరిత్రకారుడు అధ్యయనం చేశాడు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. శాతవాహనుల శాసనాల పైన అధ్యయనం చేసినటువంటి చరిత్రకారుడు ఎవరు అని అంటే బుహ్లర్. దీంతో పాటు మనకి హాతిగుంఫా శాసనము హాతిగుంఫా శాసనం దీని గురించి గతం క్లాస్లో కూడా మనం చెప్పుకున్నాము. హాతిగుంఫా శాసనము దీన్ని వేయించింది ఎవరు అంటే ఖారవేలుడు. కళింగను పాలించేటువంటి ఖారవేలుడు వేయించినటువంటి యొక్క హాతిగుంఫా శాసనం ద్వారా కూడా మనకి శాతవాహనులకు సంబంధించినటువంటి సమాచారం మనకు లభ్యమవుతుంది. దాంతోపాటు జునాగఢ్ శాసనము రుద్రదమనుడు వేయించినటువంటి యొక్క జునాగఢ్ శాసనంలో శాతవాహనుల యొక్క సమాచారం మనకి లభ్యమవుతుంది. ఈ జునాగఢ్ శాసనమే తొలి సంస్కృత శాసనం కింద చెప్పబడుతుంది. తొలి సంస్కృత శాసనము ఇది. తొలి సంస్కృత శాసనం కింద ఈ యొక్క జునాగఢ్ శాసనాన్ని మనము చెప్పవచ్చు. ఇంకా దీంతో పాటు భట్టిప్రోలు నిగమ శాసనము, భట్టిప్రోలు నిగమ శాసనము చెప్పేస్తున్నానండి ఇక్కడ. భట్టిప్రోలు నిగమ శాసనము, కుబేరకుడు వేయించినటువంటి భట్టిప్రోలు నిగమ శాసనము ఆనాటి నిగమ సభల యొక్క సమాచారం గురించి మనకి తెలియచేస్తుంది. భట్టిప్రోలు నిగమ శాసనము, ఈ భట్టిప్రోలు నిగమ శాసనము కుబేరకుడు వేయించాడు. ఇది ఆనాటి నిగమ సభల గురించి మనకి సమాచారం ఇస్తుంది. దీని తర్వాత మేకధోని శాసనము, మేకధోని శాసనము ప్రస్తుత కర్ణాటక జిల్లా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బళ్ళారి జిల్లాలో ఈ యొక్క శాసనం లభ్యమైంది. ఇది శాతవాహనుల యొక్క రాజ్య పతనాల గురించి మనకు సమాచారం ఇస్తుంది. అంటే ఈ యొక్క శాతవాహనుల యొక్క రాజ్య పతనం ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయాన్ని మనకు ఈ యొక్క మేకధోని శాసనం ద్వారా మనకి అర్థమవుతుంది. దీంతో పాటు ఉన్నాగర్ శాసనము, ఉన్నాగర్ శాసనము ఈ ఉన్నాగర్ శాసనము శాతవాహనుల యొక్క పరిపాలనతో పాటుగా శాతవాహనుల యొక్క మంత్రిమండలి గురించి సమాచారం ఇస్తుంది. అంటే దాదాపు మనకి చాలా ముఖ్యమైనటువంటి శాస్త్రాలు ఉన్నాయండి. మళ్ళీ రాజుల గురించి ప్రస్తావించేటప్పుడు వాటి గురించి మనం చాలా క్లియర్ కట్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇవి మనకి శాసనాలకు సంబంధించి, శాతవాహనులకు సంబంధించినటువంటి శాసనాలకు సంబంధించి ముఖ్యమైనటువంటి శాసనాలు. ఇకపోతే నాణేలు, శాతవాహనుల కాలంలో మనకి లభ్యమవుతున్నటువంటి నాణేలు నాణేలు ఒక్కసారి నాణాల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని నాణాల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. ఈ విషయం మనందరికీ కూడా తెలుసండి. నాణేల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని న్యూమిస్మాటిక్స్ అని చెప్పి పిలుస్తారు. కొన్ని నాణాల పైన బొమ్మలు ఉంటాయండి. ఆ బొమ్మల నాణాలపై ఉన్నటువంటి బొమ్మలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని సిగలోగ్రఫీ అంటారు. సిగలోగ్రఫీ సిగలోగ్రఫీ అంటే ఏంటంటే నాణాల పైన ఉన్నటువంటి బొమ్మల్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని సిగలోగ్రఫీ అని చెప్పి అంటారు. శాతవాహనులకు సంబంధించి శాతవాహనులు వెండి, రాగి, సీసము, ఫోర్టీన్ అనేటువంటి మిశ్రమ లోహంతో తయారు చేసినటువంటి నాణేలను విడుదల చేశారు. అంటే శాతవాహనులు వెండి నాణేలు, రాగి నాణేలు, సీసం నాణేలు, ఫోర్టీన్ ఫోర్టీన్ అనేటువంటి మిశ్రమ లోహంతో చేసినటువంటి నాణేలను ముద్రించారు. ఇవి ఆంధ్ర ప్రాంతంలో లభించాయి, తెలంగాణలో లభించాయి, కర్ణాటకలో లభించాయి. అదేవిధంగా దక్షిణ తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో కూడా మనకి శాతవాహనులకు సంబంధించినటువంటి నాణేలు మనకి లభ్యమయ్యాయి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే శాతవాహనుల యొక్క రాజ్య విస్తీర్ణ ఎంతవరకు ఉంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఈ ఈ యొక్క నాణేల పైన అనేక రకాలైనటువంటి బొమ్మలు చిత్రీకరించారండి. గుర్రము, ఏనుగు, సింహము, అన్నింటికన్నా ఉజ్జయిని గుర్తుతో ఉన్నటువంటి నాణేలను విడుదల చేయడం జరిగింది. ఉజ్జయిని చిహ్నంతో కూడుకున్న, అంటే ఉజ్జయిని ప్రాంతంలో లభ్యమైనటువంటి ఆ మొట్టమొదటిసారిగా ఈ నాణాలు లభ్యమయ్యాయి కాబట్టి ఈ నాణాలని ఉజ్జయిని చిహ్నంతో కూడుకున్న నాణేలు అని చెప్పి అన్నారు. తొలి శాతవాహనులకు సంబంధించినటువంటి తొలి శాతవాహనులకు సంబంధించినటువంటి నాణేలు మనకి రీసెంట్గా కోటిలింగాల అనేటువంటి ప్రాంతంలో మనకి లభ్యమయ్యాయి. అంటే కోటిలింగాల్లో లభ్యమైనటువంటి నాణేలు తొలి శాతవాహన రాజు అయినటువంటి చిముకుడికి సంబంధించినటువంటి నాణేలు. ఈ నాణేల పైన ఒకవైపు ఒకవైపు ఏమో ఏనుగు బొమ్మ ఉంటే మరొక వైపు ఉజ్జయిని గుర్తుతో ఉన్నటువంటి గుర్తు మనకి ముద్రించబడి ఉన్నది. ఒకవైపు ఏమో ఏనుగు బొమ్మ ఉంది, మరొక వైపు ఏమో ఉజ్జయిని చిహ్నంతో ఉన్నటువంటి బొమ్మ నాణేలు కూడా మనకి కోటిలింగాల ప్రాంతంలో చిముకుడికి సంబంధించినటువంటి నాణేలు మనకి బయటపడ్డాయి. దీంతో పాటు రోమన్ నాణేలు, రోమ రోమ రోమన్ సామ్రాజ్యంతో జరిగినటువంటి వ్యాపార లావాదేవీల వల్ల భారతదేశంలో అనేక ప్రాంతాల్లో కుప్పలు తెప్పలుగా రోమన్ నాణేలు బయటపడ్డాయి. బంగారము వెండితో కూడుకున్నటువంటి నాణాలు మనకి దిగుమతి అయ్యాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే శాతవాహనులు బంగారు నాణాలు ముద్రించలేదు. వాళ్ళు కేవలం వెండి, రాగి, సీసము, ఫోర్టీన్తో కూడుకున్నటువంటి మిశ్రమ నాణ్యాలను మాత్రమే ముద్రించారు. మరి ఆ కాలంలో లభ్యమవుతున్నటువంటి బంగారు నాణాలన్నీ కూడా రోమన్ సామ్రాజ్యానికి సంబంధించినవి. శాతవాహనులు బంగారు నాణ్యాలని ముద్రించలేదు. అంటే రోమన్ సామ్రాజ్యం నుంచి బంగారు నాణ్యాలు ఆంధ్ర ప్రాంతానికి, మన దక్షిణ భారతదేశ ప్రాంతానికి దిగుమతి అయ్యాయి. ఇవి ఆ కాలం నాటి వాణిజ్య వివరాల గురించి మనకి తెలుసు తెలియజేస్తున్నాయి. అనేక మంది రోమన్ చక్రవర్తుల యొక్క పేర్లు ఆ నాణ్యాల మీద చెప్పబడి చెప్పబడి ఉన్నాయి. అగస్టస్ లాంటి ఆ దాంతోపాటు అనేక రోమన్ చక్రవర్తుల యొక్క పేర్లు ఆ నాణ్యాల మీద మనకి ముద్రించబడి ఉన్నాయి. ఈ యొక్క శాతవాహనుల యొక్క నాణ్యాలు ద్వి ద్విభాషా నాణ్యాలు. ద్విభాషా నాణ్యాలు అంటే ద్విభాషా నాణ్యాలు అంటే ఏమిటి, మనం ఏం చెప్పాలంటే ఇక్కడ రెండు రెండు భాషల్లో మనకి నాణ్యాల పైన ముద్రించబడి ఉన్నాయి. అంటే వీళ్ళు వీళ్ళేమో బ్రాహ్మీ లిపిలో బ్రాహ్మీ లిపిలో బ్రాహ్మీ లిపిని ఉపయోగించి ప్రాకృత భాషలో ప్రాకృత భాష, అదేవిధంగా దేశీ భాషలో వీళ్ళు నాణ్యాల పైన ముద్రించడం జరిగింది. అంటే వీళ్ళు వాడిందేమో బ్రాహ్మీ లిపి అండి, కానీ వీళ్ళు ఉపయోగించినటువంటి ఆ భాష ఏంటంటే ప్రాకృత భాష, దేశీ భాష. అంటే ఈ దేశీ భాషకు సంబంధించినటువంటి సాహిత్యం అనేది మనకి ఎక్కడా కూడా లభ్యం కావడం లేదు. అయితే ఈ దేశీ భాష తర్వాత కాలంలో తెలుగు భాష కింద మారింది అని చెప్పి దినేష్ చంద్ర దినేష్ చంద్ర సర్కార్ అనేటువంటి చరిత్రకారుడి యొక్క అభిప్రాయం. ఈ దేశీ భాష తర్వాత కాలంలో తెలుగు భాష కింద వాడింది. అంటే దేశీ భాషకు సంబంధించినటువంటి మనకి సాహిత్య ఆధారాలు అయితే కూడా ఎక్కడా లభ్యం కావడం లేదు. అయితే ఇదే తర్వాత కాలంలో తెలుగు భాష కింద మారింది అని చెప్పి దినేష్ చంద్ర చరిత్రక సర్కార్ అనేటువంటి చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఈ ప్రాకృత భాష దేశీ భాషతో పాటుగా కొన్ని కొన్ని నాణ్యాలపైన ప్రాకృత భాష మరియు తమిళ తమిళ భాషను కూడా వీళ్ళు ఉపయోగించడం జరిగింది. ఇకపోతే శాతవాహనుల కాలానికి సంబంధించి శాతవాహనుల కాలానికి సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి ప్రదేశాలు అవి ఏంటంటే కొండాపూర్ మరియు నాగార్జున కొండ. కొండాపూర్ అనేది మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉందండి. నాగార్జున కొండ వచ్చినప్పటికీ ఆంధ్ర ప్రాంతంలో మనకి ఉంది. ఈ కొండాపూర్ మరియు నాగార్జున కొండ ఈ రెండు ఈ రెండు ప్రాంతాల్లో భారీ సంఖ్యలో కుప్పలు తెప్పలుగా భారీ సంఖ్యలో మనకి కుప్పలు తెప్పలుగా నాణాలు లభ్యం కావడంతో పాటుగా నాణాలు లభ్యం కావడంతో పాటుగా రెండు టంకశాలలు బయటపడ్డాయండి. టంకశాలలు అంటే ఏంటంటే నాణాలను ముద్రించేటువంటి ప్రదేశాలు, అంటే మింటింగ్ ఏరియా అన్నమాట అది. అంటే నాణాలను ముద్రించేటువంటి రెండు ప్రదేశాలు మనకి కొండాపూర్ మరియు నాగార్జున కొండల్లో బయటపడ్డటువంటి బయటపడ్డ బయటపడిన సంఘటనలు ఉన్నాయి. అంటే కొండాపూర్, నాగార్జున కొండ ఆ కాలం నాటి అవి మింటింగ్ ప్రెస్ల కింద పనిచేసాయి అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే పురావస్తు ఆధారాలు, మనం శాస్త్రాల గురించి చర్చించామండి, దాని తర్వాత నాణాల గురించి చర్చించాము. ఇక పురావస్తు ఆధారాలు, ఆ కాలంలో బయటపడ్డటువంటి పురావస్తు తవ్వకాలు ఏమేమి ఉన్నాయి? మనకి విదేశీ చరిత్రకారులైనటువంటి మెగాస్తనీసు మరియు ప్లిని మనకి దాదాపుగా ముప్పై నగరాలు ముప్పై కోట్లు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ముప్పై నగరాలు ముప్పై కోట్లు ఉన్నాయని చెప్పి మనకి చెప్పడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలను కనుక చూసినట్లయితే కొండాపూర్, కొండాపూర్. ఈ కొండాపూర్ అనేటువంటి ప్రాంతంలో మనకి ఇది ప్రస్తుత తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లాలో ఉందండి ఈ కొండాపూర్ అనేటువంటి ప్రాంతం. ఇక్కడ మౌర్యుల కాలం నాటి విద్దాంక నాణ్యాలు, విద్దాంక నాణ్యాలు పంచ్ మార్క్డ్ కాయిన్స్ అండి. మౌర్యుల కాలం నాటి విద్దాంక నాణ్యాలు, శాతవాహనుల కాలం నాటి రాగి వెండి సీసం నాణ్యాలు, రాగి వెండి సీసం నాణ్యాలు, ఫోర్టీన్ నాణ్యాలు, ఇవన్నీ కూడా ఈ కొండాపూర్ అనేటువంటి ప్రాంతంలో మనకి బయటపడింది. ఇందాక మనం చెప్పుకున్నాం ఈ కొండాపూర్ మరియు నాగార్జున కొండ టంకశాల. ఈ ఈ కొండాపూర్ అనేది మనకి ఒక టంకశాల, ఇక్కడ ఒక టంకశాల కూడా బయటపడింది. ఇది కొండాపూర్కు సంబంధించినటువంటి విషయాలు. అంటే ఏంటంటే మౌర్యుల కాలం నాటి యుద్ధాంక నాణ్యాలతో పాటు శాతవాహనుల కాలం నాటి రాగి సీసం పోటీ నాణ్యాలతో పాటు రోమన్ నాణ్యాలు కూడా ఇక్కడ బయటపడ్డాయి. దాంతోపాటు ఏనుగు దంతాలతో చేసినటువంటి కొన్ని వస్తువులు బయటపడ్డాయి ఇక్కడ. దీంతో పాటు అంటే ఐవరీ ప్రొడక్ట్స్ అంటారండి. ఐవరీ ప్రొడక్ట్స్ అంటే ఏనుగు దంతాలతో చేసినటువంటి కొన్ని ఆ వస్తువులు మనకి ఇక్కడ బయటపడ్డాయి. దాంతోపాటు టెర్రాకోటతో చేసినటువంటి కొన్ని బొమ్మలు కూడా బయటపడ్డాయి. టెర్రాకోటతో చేసినటువంటి కొన్ని బొమ్మలు కూడా మనకి ఇక్కడ బయటపడ్డాయి. దాంతోపాటు రెండు చైత్యాలు, రెండు చైత్యాలు, ఒక స్తూపము. చైత్యం అంటే ఏంటి, స్తూపం అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం గత క్లాస్లో చర్చించాము. చైత్యము అంటే బౌద్ధులు బౌద్ధుల యొక్క ప్రార్థనా మందిరాలు చైత్యాలు, అదేవిధంగా వారి యొక్క అస్థికలు నిర్మించినటువంటివి స్తూపాలు. రెండు చైత్యాలు, ఒక స్తూపం కూడా బయటపడింది. దీని తర్వాత ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ అనేటువంటి ప్లేస్ ఏంటంటే కోటిలింగాల. కోటిలింగాల కొండాపూర్ తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రదేశము మనకి కోటి జిల్లా కోటిలింగాల. ఈ కోటిలింగాల అనేది మనకి జగిత్యాల జిల్లాలో ఉందండి. ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జగిత్యాల జిల్లాలో మనకి కోటిలింగాల అనేటువంటి ప్రాంతము మనకి ఆ బయటపడింది. ఇక్కడ అనేక నాణ్యాలతో పాటు ఒక జలదుర్గం బయటపడిందండి. శాతవాహనుల కాలం నాటి నాణ్యాలతో పాటు మనకి ఒక జలదుర్గం బయటపడింది. అంటే జలదుర్గము అంటే ఏంటంటే గోదావరి నది ఒడ్డు ఉన్నటువంటి యొక్క కోటి లింగాల చుట్టూత మనకి గోదావరి నదితో పరి పరిరక్షించబడేటువంటి ఒక కోట బయటపడింది ఇక్కడ. అంటే దీన్ని ఏ దీన్ని ఏమంటారంటే వాటర్తో కనుక ప్రొటెక్ట్ చేయబడినట్టయితే జలదుర్గం అని, అడవులతో కనుక ప్రొటెక్ట్ చేయబడినట్టు ప్రొటెక్ట్ చేయబడినట్టయితే దాన్ని వనదుర్గము అని చెప్పి అని చెప్పి అంటారు. ఈ ప్రాంతంలోనే మనకి చిముకుడు అంటే శాతవాహనుల యొక్క తొలి రాజు అయినటువంటి చిముకు చిముకుడికి సంబంధించినటువంటి ఏడు రాగి నాణ్యాలు, ఒక ఫోర్టీన్ నాణ్యం బయటపడింది. ఏడు రాగి నాణ్యాలు, ఒక ఫోర్టీన్ నాణ్యం అనేది ఇక్కడ బయటపడటం జరిగింది. నెక్స్ట్ దీని తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఇంకో అత్యంత ముఖ్యమైనటువంటి ఇంకో ప్లేస్ ఏంటంటే ధూళికట్ట. ధూళికట్ట ధూళికట్ట అంటే దీని గురించి మనం గతం క్లాస్లో కూడా చెప్పుకున్నాము. ధూళికట్ట ఈ ధూళికట్ట తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లాలో ఉందండి. ఇక్కడ వివి కృష్ణశాస్త్రి వివి కృష్ణశాస్త్రి అనేటువంటి ఒక చరిత్రకారుడు ఒక బౌద్ధ స్తూపాన్ని కనిపెట్టాడు. వివి కృష్ణశాస్త్రి అనేటువంటి ఒక చరిత్రకారుడు ఒక బౌద్ధ స్తూపాన్ని కనుగొన్నాడు. ఇక్కడ మౌర్యుల కాలం నాటి విద్దాంక నాణేలు, శాతవాహనుల కాలం నాటి రాగి ఫోర్టీన్ సీసం నాణేలు, దాంతోపాటు ఆ రోమన్ రోమన్ కాలానికి చెందినటువంటి బంగారు నాణేలు బయటపడ్డాయి. వాటన్నిటికన్నా కూడా సభా భవనాలు, అదేవిధంగా ధాన్యాగారాలు, ఆభరణాలు, ఇనుము తయారు ఇను ఇనుప వస్తువులు తయారు చేసేటువంటి కొలుములు, అంటే ఇనుప కొలుములు కూడా బయటపడ్డాయండి ఈ ధూళికట్ట అనేటువంటి ప్రాంతంలో. దీని గురించి మనకు బిట్టేయడానికి అవకాశం ఉంది ఏంటంటే ధూళికట్టలో బౌద్ధ స్తూపాన్ని కనుగొన్నటువంటి శాస్త్ర శాస్త్రవేత్త ఎవరు అని అంటే వివి కృష్ణశాస్త్రి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత పెద్దబంకూరు, పెద్దబంకూరు దీని గురించి కూడా మనం గత క్లాస్లో చెప్పుకున్నాము. ఈ పెద్ద బంకూరులో అంటే ఈ అన్ని ప్రాంతాల్లో కూడా నాణ్యాలు బయటపడ్డాయండి. అన్ని ప్రాంతాల్లో నాణ్యాలు బయటపడ్డాయి. నాణ్యాలు కాకుండా ఇంకా స్పెషలైజ్డ్గా ఏమైనా బయటపడితే వాటి వివరాలు నేను మీకు ఇస్తున్నాను. ఇక్కడ ఇరవై రెండు మంచినీటి బావులు బయటపడ్డాయి. ఇక్కడ ఇరవై రెండు మంచినీటి బావులు బయటపడ్డాయి. అంటే చూడండి, ఇరవై రెండు మంచినీటి బావులు బయటపడ్డాయి అంటే ఆ కాలం నాటి జనసాంద్రత ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. ప్రతి ప్రాంతంలో కూడా మనకి కుప్పలు తెప్పలుగా నాణ్యాలు బయటపడ్డాయి. వాటితో పాటు కొన్ని ప్రాంతాలకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఉదాహరణకి పెద్దబంకూరులో ఇరవై రెండు మంచినీటి బావులు బయటపడ్డాయి. ఈ ఇరవై రెండు మంచినీటి బావులు ఆ కాలం నాటి అంటే జన సాంద్రత యొక్క అవసరాలు తీర్చడానికి, అంటే ఈ రోజున అవన్నీ కూడా చిన్న చిన్న ప్రాంతాలు అయి ఉండొచ్చు, కానీ శాతవాహనుల కాలంలో ఒక గొప్ప నగరాల కింద ఇవన్నీ కూడా మనము విరాజిల్లి అనేటువంటి విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఒక్కొక్క వీధిలో ఈ పెదబంకూరు అనేటువంటి ఒక ఈ ఊరిలో ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క వీధిలో మనకు ఒక్కొక్క పరిశ్రమ బయటపడిందండి. కుండల పరిశ్రమ, వడ్రంగి పరిశ్రమ, ఆభరణాల పరిశ్రమ. అంటే ఏంటంటే ఒక్కొక్క ప్లేస్ ఈ రోజున కనుక మనం ఉదాహరణకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నగల షాప్ ఒక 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 వీధిలో, చెప్పుల షాపులు ఒక వీధిలో, బట్టల షాపులు ఒక వీధిలో, ఆ విధంగా ఏ రకంగా మనకు మార్కెట్లు అయితే ఉన్నాయో ఈ పెదబంకూరు కూడా శాతవాహనుల కాలం నాటి మార్కెట్ల కింద మనము చెప్పవచ్చు. ఇకపోతే ఏలేశ్వరము, ఏలేశ్వరం ఈ ఏలేశ్వరం అనేది కృష్ణానది గనక మన కృష్ణానదిని గనక ఒకసారి గమనించినట్లయితే కృష్ణానదికి ఒక వైపున ఏలేశ్వరం ఉంటుందండి, మరొక పైన నాగార్జున కొండ ఉంటుంది. అంటే ఇది ఏలేశ్వరం వచ్చేటప్పటికి మనకి తెలంగాణలో ఉంటుంది, నాగార్జున కొండ వచ్చేటప్పటికి మనకి ఆంధ్ర ప్రాంతంలో మనకి ఉంటుంది. అంటే కృష్ణానది ఈ నా ఈ రెండుగా విడ విడగొడుతుంది. ఏలేశ్వరం అవతల వైపు, ఇటువైపు వచ్చేటప్పటికి నాగార్జున కొండ. ఇక్కడ నాణాలతో పాటు అనేక టెర్రాకోట బొమ్మలు మనకి బయటపడ్డాయి. ఈ ఏలేశ్వరం అనేటువంటి ప్రాంతంలో నాణాలతో పాటు మనకి అనేక టెర్రాకోట బొమ్మలు కూడా బయటపడ్డాయి. ఇకపోతే ధరణి కోట, ధరణికోట లేదా అమరావతి. ధరణికోట అమరావతి పెద్ద ప్రాచీన కాలంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఒక బౌద్ధ క్షేత్రం కింద దీన్ని మనము చెప్పవచ్చండి. అత్యంత ముఖ్యమైనటువంటి బౌద్ధ క్షేత్రము ఈ యొక్క ధరణికోటలో మనకి ఉంది. ఇక్కడ అనేక రోమన్ నాణ్యాలతో పాటుగా రౌలెటెడ్ కుండ పాత్రలు బయటపడ్డాయండి. అంటే అనేక రోమన్ నాణ్యాలతో పాటుగా మనకి రౌలెటెడ్ కుండ పాత్రలు ఇక్కడ బయటపడ్డాయి. కుండ పాత్రలు మనకి బయటపడ్డాయి. దీంతో పాటుగా ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది వెండి నాణ్యాలు బయటపడ్డాయి. ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది వెండి నాణ్యాలు మనకి ధరణికోట ప్రాంతంలో బయటపడ్డట్టుగా మన దగ్గర సమాచారం ఉంది. ఇక నాగార్జున కొండ, ఈ నాగార్జున కొండ చెప్పాము, కృష్ణానదికి ఇటువైపున ఆంధ్ర ప్రాంతంలో ఉండేది నాగార్జున కొండ. ఈ నాగార్జున కొండలో గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి నాణాలతో పాటుగా ఆ నాణాలను ముద్రించేటువంటి దిమ్మెలు బయటపడ్డాయండి. నాణాలతో పాటుగా ఆ నాణాలను ముద్రించేటువంటి దిమ్మెలు మనకి నాగార్జున కొండలో బయటపడ్డాయి. ఇకపోతే సాతాని కోట, సాతాని కోట ఈ సాతాని కోట ప్రస్తుత కర్నూలు జిల్లాలో ఉందండి. ఈ ఈ కర్నూలు జిల్లాలో మనకి బయటపడ్డటువంటి ఈ శాతాని కోటలో బ్రాహ్మీ లిపిలో బ్రాహ్మీ లిపిలో చెక్కబడ్డటువంటి ముద్రించబడ్డటువంటి అనేక సీసపు నాణ్యాలు బయటపడ్డాయి. అనేక సీసపు నాణ్యాలు మనకి సాతాని కోటలో బయటపడ్డాయి. దాంతోపాటు అనేక ఆభరణాలు, ధాన్యాగారాలు, ఇనుప వస్తువులు ఇవన్నీ కూడా మనకి సాతాని కోటలో బయటపడ్డాయి. అంటే మనకు ఒక్కసారి కనుక మెగాస్తనీస్ ఇచ్చినటువంటి సమాచారం కానీ ప్లినీ ఇచ్చినటువంటి సమాచారాన్ని కనుక మనం ఒకసారి గమనించినట్లయితే ఆంధ్రులకు ముప్పై కోట్లు ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రులు ముప్పై కోటలను కలిగి ఉన్నారు, ముప్పై నగరాలు ఉన్నాయి, ముప్పై కోట్లు కలిగి ఉన్నాయి అనేటువంటి విషయము మనకి బయటపడ్డటువంటి ఈ యొక్క నగరాల ద్వారా బహుశా నిజమే అని చెప్పి మనకి అనిపిస్తుంది అనమాట. ఇది శాతవాహనులకు సంబంధించి వారి యొక్క చరిత్రను అధ్యయనం చేయడానికి మనకున్నటువంటి ప్రాథమిక పురావస్తు ఆధారాలు, అదేవిధంగా సాహిత్యాధారాలు. నెక్స్ట్ క్లాస్లో మనము శాతవాహనుల యొక్క మతం ఏంటి, వాళ్ళ యొక్క జన్మస్థలం ఏంటి, అదేవిధంగా వాళ్ళు వాళ్ళ యొక్క అధికార పీఠం ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనేటువంటి విషయాలపైన చరిత్రకారులపై ఉన్నటువంటి ఆ చరిత్రకారులపై అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎవరు వాళ్ళు ఏ ప్రాంతానికి చెందినవారు అనేటువంటి విషయాల్ని మనము నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. Thank you.